అండి, ఇవాళ మనం మాట్లాడుకునేది మద్యం పాత విధానంలో 45,000 కట్టి డ్రా సిస్టంలో వేయడానికి చంద్రబాబు నాయుడు గారు కసరత్తు చేస్తున్నారు. అలాగే బర్కారీ వ్యవస్థ కూడా కసరత్తు చేస్తుంది. అదే పాత బ్రాండ్లు అంటే Budweiser, Kingfisher light, Kingfisher strong ఇలాంటివన్నీ కూడా, మెక్డొనాల్డ్స్, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. అట్లనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే బిలో 700 రూపాయల మద్యం అయితే తగ్గిస్తారు. అంటే మ్యాన్షన్ హౌస్ ఒకటి, ఎంసీ ఒకటి రెగ్యులర్గా తాగుతారు కదా, అవి తగ్గిస్తారు. కానీ అప్పుడు టీచర్స్ కానీ అండర్ పేపర్స్ కానీ ఈ మందు తగ్గించే అవకాశం లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాల మీద గవర్నమెంట్ నడాలి కదా, దాని గురించి కొంచెం ఆలోచిస్తున్నారు. కానీ బిలో 700 బిలో ఉన్న, అంటే 800 ఉన్నాయి, దాని మీద 20% తగ్గించే అవకాశాలు ఉన్నాయి. 100% 100%లో 20% అంటే 70% అంటే 800 ఉంటే ఇప్పుడు 600కు వస్తుంది బాటిల్. అలా తగ్గించడంలో మెక్డొనాల్డ్స్ కానీ, మ్యాన్షన్ హౌస్ కానీ, ఐబీ కానీ ఇలాంటి, అలాగే పాత బ్రాండ్లు కింగ్ఫిషర్ లైట్, ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు కింగ్ఫిషర్ పెగ్మా అని ఉంటుంది, అలాంటివి తీసేసి Kingfisher light, Kingfisher strong, Khajura, Elephant ఇలాంటి మందు అంతా కూడా వస్తుంది. అలాగే డ్రా సిస్టమ్ కలెక్టర్ ఆఫీసులో జరుగుద్ది కదా, అది 20 ఒక దానికి ఒక షాపుకి ఒక 50 మంది వేసారంటే ఒక్కొక్క మనిషి కూడా 45,000 పే చేయాలి. దాంట్లో అదృష్టవంతుడు ఎవడో ఆయన ఆ షాపు ఓనర్ అవుతాడు. ఆ తర్వాత దాన్ని పాడుకుని ఆయన నడిపించుకుంటాడు షాపు. అలా జరుగుద్ది. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మందు పాలసీ ఉంది కదా, పాతది క్యాష్ పెట్టి చేయటం ఇవన్నీ, వీళ్ళు కూడా మాల్సే పెడతారు. మాల్స్ పెట్టి మొత్తం ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ఎలాగ తెలంగాణలో ఎలాగ ఏమున్నాయో అన్ని బ్రాండ్లు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కసరత్తు చేస్తున్నారు. పేదవాళ్ళు డైలీ తాగే వాళ్ళకి మాత్రం బాగా గిట్టుబాటు అవుతుంది. అంటే ఇప్పుడు 200 ఉన్నది 150 రూపాయలకి వస్తుంది, అదే 150 రూపాయలు ఉన్నది 100కు వస్తుంది. అలా చీప్ లిక్కర్ కూడా క్వాలిటీగా ఇస్తామని చెప్పారు. అలాగే పాత గవర్నమెంట్లో ఇష్టం వచ్చినట్టు మందు లేబుల్ అయితే పాతది ఉంటుంది కదా, దాంట్లో ఉండే మందు మాత్రం ఇక్కడ లోకల్ తయారీ, అట్లా ఇంప్లిమెంట్ చేయరు. ఇదంతా కూడా ఇంకా 4-5 డేస్లో ఇదంతా స్టార్ట్ చేసి బర్కారీ వ్యవస్థ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి అన్నీ ఆల్రెడీ జియో ఇష్యూ చేస్తారు రేపు లేదా ఎల్లుండి ఆఫ్టర్ టుమారో కానీ ఇష్యూ చేసి ఇదంతా ఇంప్లిమెంట్ చేస్తారు.